newsbellnetwork మీడియాకు స్వాగతం. ఆ పిల్లలు ఆర్ఫన్ చిల్డ్రన్స్, కానీ వాళ్ళని చూస్తే, వాళ్లతో గడిపితే లవ్లీ చిల్డ్రన్స్ గా మన మదిలో చిరస్థాయిగా నిలిచిపోతారు. అటువంటి చిల్డ్రెన్స్ తో గడపటానికి ఎక్కడెక్కడ నుండో కొంతమంది వచ్చి ఒకరోజు ఒక పూట వాళ్లతో గడుపుతూ ఉంటారు. అదే విధంగా శ్రీకాకుళం జిల్లా పాతపట్నం కేంద్రంలో ఉన్న లవ్లీ చిల్డ్రన్స్ ఆశ్రమంలో సింగపూర్లో ఉద్యోగ రీత్యా స్థిరపడిన మెళియాపుట్టి మండలం గోకర్ణపురం గ్రామానికి చెందిన బలగ యాదవ్ రావు లలిత దంపతుల పిల్లలు క్రిష్ దీప్, నమీషా వారి కుటుంబ సభ్యులు సందర్శించారు. ఈ సందర్భంగా చిన్నారులు అనాథ పిల్లలతో కాసేపు ముచ్చటించి వారి పరిస్థితిని తెలుసుకున్నారు. ఆశ్రమంలో ఉన్న పిల్లలకు భోజనాలు ఏర్పాటు చేశారు. అలాగే పిల్లలు పడుకోవడానికి చాపలు, సబ్బులు, tooth pastes, drinks, biscuit packets, powders, oil, rice packets తదితర నిత్యావసర సరుకులు అందజేశారు. సుమారు పదిహేను వేలు రూపాయలు ఖర్చు చేసి వారికి అన్ని రకాల సామాన్లు అందించారు. ఈ సందర్భంగా యాదవ్ కుమారుడు క్రీస్ దీప్ మాట్లాడుతూ, మా అమ్మ నాన్న సింగపూర్లో ఉన్నా కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మమ్మల్ని పంపించారని అన్నారు. మీరు కూడా ఇలాంటి అనాథ పిల్లలకు సాయం చేసి మీ మానవతా దృక్పథం చాటుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
ఆర్ఫనేజ్ హోమ్ కి వచ్చి స్పెండ్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ చిల్డ్రన్ అందరికి అవసరమైన వస్తువులన్నీ స్పాన్సర్ చేసాము. మా అమ్మ మా అమ్మ నాన్న ఇక్కడికి వచ్చి స్పెండ్ చేయండి, చాలా బాగుంటది అని చెప్పారు. మీరు కూడా ఒకసారి వచ్చి ట్రై చేయండి.
రోజు మా మేనల్లుడు బర్త్డే కాదు, February twenty fourth birthday actually మా మేనల్లుడిది. కాకపోతే వీళ్ళు త్వరలో గాయత్రి స్కూల్కి వీళ్ళు అక్కడ చదువుతున్నారు కాబట్టి అక్కడికి వెళ్ళిపోతున్నారు కాబట్టి ముందుగా ఈ పండగ సెలవుల్లోనే వాళ్ళ తల్లిదండ్రులు చెప్పినట్టు విధంగా సో ఈ లవ్లీ చిల్డ్రన్ ఆర్ఫన్ హోమ్కి వచ్చి వాళ్ళకి కావలసినటువంటి నిత్యావసర సరుకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వారికి అందజేయడం జరిగింది. సో ఇటువంటి కార్యక్రమాలు నేను ఎంబీఏ చేస్తున్నప్పుడు కూడా వైజాగ్లో ర్యాబిట్ స్మైల్ ఆధ్వర్యంలో మేము కూడా ఫుడ్ డొనేషన్ చేసి అక్కడ రోడ్ సైడ్ ఉన్నటువంటి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కావాల్సినటువంటి దుస్తులు కానీ అలాగే ఫుడ్ కానీ మేము కూడా అందజేయడం జరిగింది. సో ఇటువంటి సంస్థ మేము కూడా వైజాగ్లో నడపడం జరిగింది. సో అదేవిధంగా ఈరోజు ఇక్కడ పాతపట్నంలో ఒక చిల్డ్రన్ ఆర్ఫన్ హోమ్ ఉన్నదని తెలుసుకొని ఈరోజు డోల సతీష్ గారు చెప్పినట్టు విధంగా ఆయన చెప్పి చెప్పగానే మేము ఇది తెలుసుకొని సో ఇక్కడికి వచ్చి ఈ విధంగా సహాయం అనేది మా మేనల్లుడి ద్వారా చేయడం జరిగింది. సో ఇటువంటి కార్యక్రమాలు ఎవరైనా సరే బర్త్డే పార్టీస్ ఉన్నా సరే, లేదంటే యానివర్సరీ మ్యారేజ్ యానివర్సరీస్ ఉన్నా సరే వాళ్ళందరూ ఎన్నో ఎన్నో విధాలుగా వాళ్ళు బయట ఖర్చు చేస్తూ ఉంటారు వారి వారి ఆనందాల కొరకు. సో అటువంటి విధంగా కాకుండా ఈ విధంగా వచ్చి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు వారికి కూడా మీరు ఈ విధంగా మీకు తోచినంత సహాయం చేయగలిగితే పిల్లలు సంతోషపడతారు. అలాగే మనకు కూడా ఒక మనసు మనసు మనస మనసు అనేది తృప్తి చెందుతుంది. సో ఈ విధంగా ప్రతి ఒక్కరు ముందుకు రావాలని, ముందుకు వచ్చి సహాయం చేస్తారని మేమైతే ఇక్కడికి వచ్చి ఈ విధంగా తెలుసుకున్నాము. సో మీరు కూడా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.